నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
Geetha ma'am.
Hi hi hi.
Welcome to iDream.
Thank you అండి, thank you so much.
ఎలా ఉన్నారు?
Super sexy fat always.
<laughs> Super sexy ma'am నిజంగా
సెక్సీ కదా నేను?
You are looking promise.
Promise? Thank you, thank you.
<laughs> నిజంగా చక్కగా మార్నింగ్ జ్యూస్ తాగడానికి వెళ్తున్నారు.
అవునండి.
మంచిగా స్లిమ్ అవుతున్నారు. కానీ చాలా లాగారు.
లాగలేదు, నేను లాగేసా మొత్తం.
అదే మీరే
అక్కడ నుంచి దగ్గరికి లాగేసా అనమాట మొత్తం.
దగ్గరికి లాగేశారు. ఇది చెప్పరా, నేను కూడా ట్రై చేస్తాను.
వద్దులేండి, సీక్రెట్ అది చెప్పేసి మరి అందరూ దాన్ని ఇంప్లిమెంట్ చేసేస్తారు కదండి.
అంటే ఆల్రెడీ
నేను స్లిమ్ అయ్యాక అప్పుడు, ఇంకా స్లిమ్ అయ్యాక అప్పుడు చెప్దామని.
అంతేనా?
అంతే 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 అంతే.
<chuckles> సూపర్ మ్యామ్, అసలు నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది.
you.
అండ్ మీ ప్రతి అప్డేట్ మాకు ఇన్స్టాలో కనిపిస్తూనే ఉంది.
ఏదో అండి, ఈ మధ్య స్టార్ట్ చేశాను నేను. సో ఎక్కడికి వెళ్ళినా మా ఫ్యాన్స్ అందరు అడుగుతున్నారు, ఏంటండి అందరూ స్టార్ట్ చేశారు, మీరు ఎందుకు స్టార్ట్ చేయరు అసలు అని. సో కొంచెం డిలే చేశాను, బట్ స్టార్ట్ చేసిన వెంటనే మంచి రెస్పాన్స్ మిలియన్స్లో పోతుంది. అది చాలా హ్యాపీ నాకు, ఇంకా చాలు.
వీడియోస్ కదా. మేము ఇంకా డిజిటల్లో ముందు ముందు ఛానల్లో కూడా చూడబోతున్నాం అయితే మిమ్మల్ని.
ఎస్.
Very soon.
త్వరలో నాది యూట్యూబ్ ఛానల్ లాంచ్ చేయబోతున్నాను. నన్ను ఇన్స్టాలో ఎలా అయితే ఆదరించారో, లవ్ ఎఫెక్షన్, వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగా, అక్క ఎలా ఉన్నావు అక్క, గుడ్ మార్నింగ్ అక్క, ఒకసారి మా ఊరు కూడా అక్క అంటే ఆ కమెంట్స్లో కూడా ఎంత అంటే ఎంత స్వీట్గా అంటే, అక్క నువ్వు మళ్ళీ సినిమాలో రావాలక్క, నీ కితకితలు మిస్ అవుతున్నాం అక్క, అది ఇది అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు.
ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ చూపిస్తున్నారు.
సో డెఫినెట్గా నా అన్నీ ఏవైతే ఉన్నాయో త్వరలో నా యూట్యూబ్ ఛానల్లో స్టార్ట్ చేస్తున్నా, ఇంకా చేయలేదు. మీ సపోర్ట్ కూడా ఉండాలి, మీ I dreams special me support కూడా నాకు కంపల్సరీగా ఉండాలి.
100% ఉంటుంది.
100 కాదండి, ఇంకొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుందండి.
1000?
అది చాలండి, మరి అతి ఆశ వద్దు, చాలు అంతే ఇంకా.
<laughs> 1000%.
1000% చాలు నాకు.
సో మా వాళ్ళందరూ ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
కానీ ఒక్కసారిగా మీరు బిగ్ బాస్ లో కూడా కనిపించవచ్చు కదా.
అది వాళ్ళకి తెలియాలండి. I'm ready to go, but see ఎక్కడ ఉండి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న వాళ్ళని తీసుకుంటున్నారు, బట్ ఇంత పేరు తెచ్చుకొని మేము ఇంత ఉండి ఎవరైనా ఆర్టిస్టులను చూసారా అండి? అప్పట్లో ఉన్న వాళ్ళని ఎవ్వరు లేరు బిగ్ బాస్. కొత్త కొత్త వాళ్ళని తీసుకుంటున్నారు.
అంటే మ్యామ్ హానెస్ట్ గా చెప్పాలి అంటే <laughs>
మీరు మ్యామ్ అంటే నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను అక్కయ్య, నేను వెళ్ళిపోతాను. మీరు జ్యూస్ తెప్పించారు, శాండ్విచ్ పెట్టారు, తినేసాను కదా, పని అయిపోయింది, వెళ్ళిపోతాను ఇంకా నేను.
<laughs> చాలా మంది బిగ్ బాస్ లో స్టార్టింగ్ అంటే రీసెంట్ ఎపిసోడ్స్ వరకు చూసుకున్నా కూడా 50% మాత్రమే వెల్ నోన్ ఫేసెస్ ఉంటాయి. ఓ 50% నార్మల్ వాళ్ళే ఉంటారు.
కరెక్టే, బట్
చాలా మందికి తెలియని వాళ్ళే ఉంటారు.
కదా! అంటే మరి మీలాంటి వాళ్ళకి నిజంగానే రీచ్ అయితే మాకు నిజంగా చూడాలనిపిస్తూ ఉంటుంది.
నా ఫ్యాన్స్ కూడా అడుగుతున్నారండి చాలా మంది. మేడం మీరు ఎందుకు బిగ్ బాస్‌కెళ్ళట్లేదు అని చెప్పేసి. నాకు తెలీదండి. వాళ్ళ నుంచి మనకు కాల్ రావాలి తప్ప మనం అప్రోచ్ అవుతే బాగోదు కదా! సో, వెయిటింగ్ అండి. అది ఎప్పుడు పిలుపొస్తదో ఫస్ట్ మీకే కాల్ చేసి చెప్తాను నేనింకా.
సూపర్. మేబీ ఈ సీజన్ ఇంకా సెలక్షన్స్ జరుగుతున్నాయంట. ఈ లోపు మిమ్మల్ని తీసుకెళ్తే బిగ్ బాస్‌కి రెడీ ఉన్నారా?
ఆహా! నా ఫోన్ ఏదో వచ్చిందో లేదో చూసుకోవాలి మళ్ళీ. ఈ ఎపిసోడ్ చూసే కాల్ చేస్తారేమో మళ్ళీ నన్ను అందరూ.
<laughs> సో, మీకైతే ఇంట్రెస్ట్ ఉంది బిగ్ బాస్‌కెళ్ళాలి.
ఇంట్రెస్ట్ ఉంది. చాలా ఇంట్రెస్ట్ ఉంది.
అవునా? సరే, ఇప్పుడే బిగ్ బాస్ షో స్టార్ట్ అయింది అనుకుందాం మ్యామ్.
హ్మ్.
ఓకే. ప్రోమో అయిపోయింది. ఏవి అయిపోయింది. బిగ్ బాస్ హౌస్‌లోకి అడుగు పెట్టారు. ఆల్మోస్ట్ అక్కడ ఒక 18 మెంబర్స్ కంటెస్టెంట్స్ ఉన్నారు కదా!
హ్మ్.
మీరు గేమ్స్ ఎలా ప్లే చేస్తారు? ఎలా స్ట్రాటజీతో ఆడతారు?
ఎలా అంటే అందరు ఆడినట్టే ఆడతాను నేను కొంచెం. ఏదో ఒక స్క్రిప్ట్ ఇస్తారు కదా! దాని ప్రకారమే ఆడతాను నేను అంతే ఇంకా.
అంటే బిగ్ బాస్‌లో స్క్రిప్ట్ ఉంటదంటారా?
అని అనుకుంటున్నా నేనైతే.
ఓకే.
అంటే జనరల్‌గా చెప్పడం అందరు స్క్రిప్ట్ ప్రకారమే చేస్తారని చెప్తారు.
<chuckles> ఆ! యెస్. యెస్. స్క్రిప్ట్ అంటే అక్కడ ఒక లెటర్స్ అవి పంపిస్తూ ఉంటారు.
పంపిస్తారు.
ఆ ప్రకారంగా గేమ్.
ప్రకారం మనం చేయాలన్నమాట ఇంకా అంతే ఇంకా.
అవును. True. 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 Yes.
ఇంకా నా దెబ్బకి అందరూ పాపం పడిపోతారు మళ్ళీ. ఎందుకులే వాళ్ళని రిస్క్‌లో పెట్టడం ఎందుకు? ఆల్రెడీ కితకితలు స్విమ్మింగ్ పూల్ దూకినప్పుడు నరేష్ గారు ఎగిరిపోయారు. అక్కడ ఉన్నదే చిన్న స్విమ్మింగ్ పూల్ నాకే సరిపోతది. వాళ్ళెక్కడ స్నానాలు చేస్తారు? వాళ్ళెక్కడ స్విమ్మింగ్ చేస్తారు ఇంకా.
ఏ! కరెక్ట్. అక్కడ కూడా స్విమ్మింగ్ పూల్ ఉంది కదా!
చిన్నదుంది అది ఇంకా.
చిన్నదుంది.
పాపం ఎక్కడ పారిపోవడానికి కూడా లేదు. గేట్స్ మూసేస్తారు కదా వాళ్ళకి.
ఓకే.
సో, ఎందుకులే రిస్కు.
<laughs> లేదు మ్యామ్.
<chuckles>
ఈసారి మనం మీకోసం ఒక సెపరేట్ స్విమ్మింగ్ పూల్ పెట్టమందాం పోనీ.
నాగార్జున గారు వింటున్నారా? విన్నారు. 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 <laughs>
<laughs> ఓకే. సో, నాగార్జున గారిది హోస్టింగ్ మీకెలా అనిపించింది?
సూపర్ అండి అసలు.
కదా!
ఫస్ట్ కనిపిస్తే ఆయనను చూడంగానే ఫస్ట్ ఇక్కడ ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. నాగార్జున గారంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో, అంటే చూసాను బట్ ఆయన దగ్గరికెళ్ళి ఎప్పుడు మాట్లాడలేదు నేను.
హ్మ్.
సో, మేబీ this big బాస్‌లో వచ్చినప్పుడు కంపల్సరీ ఫస్ట్ ఏం మాట్లాడక ముందు ఎళ్లి ముద్దు పెట్టేసి తర్వాత మాట్లాడతాను ఇంకా నేను ఇంకా అసలు మాటలు లేవు అన్నమాట అప్పుడు ఇంకా.
<chuckles> అంతే. సో, ఇప్పుడు బిగ్ బాస్ ఇంటర్వ్యూ నేనే మీకు చేసేస్తున్నాను. అసలు బిగ్ బాస్‌కి మీ బిగ్ బాస్ అంటే మీకెందుకు ఇంట్రెస్ట్?
అవునండి. ఎందుకు ఇంట్రెస్ట్ అంటే చాలా మంది చూస్తున్నారండి. నార్మల్ పీపుల్ పల్లెటూరులో కూడా పీపుల్స్ అందరూ చూస్తున్నారు. స్టార్ట్ అయిందంటే అందరూ టీవీ దగ్గర. నేను మొన్న జస్ట్ ఈవెంట్స్‌కెళ్ళినప్పుడు కూడా ఏంటి ఇంకెవరు రాలేదేంటి అని చూస్తే బిగ్ బాస్ చూస్తున్నారంట. ఓరిని మనం వాళ్ళ కోసం అంత దూరం చూస్తే వీళ్ళు బిగ్ బాస్ చూడడానికి ఉన్నారేంట్రా బాబు అని చెప్పేసి. But ప్రజల్ని బాగా రీచ్ అయితుంది big boss.
okay.
So, మనం ఇంకా రీచ్ అవుతాం కదా!
Bigg Boss.
వాళ్ళు మనకి చూస్తే పెద్ద స్క్రీనే కాదు చిన్న స్క్రీన్‌లో కూడా మనకి బావుంటుంది కదా! అని చెప్పేసి.
ఆ ఇంట్రెస్ట్ అయితే ఉంది.
చాలా ఉంది.
ఓకే. సో, అంటే అక్కడ మొబైల్స్ ఉండవు. 90 డేస్ ఉండాల్సుంటుందో? లేకపోతే 100 డేస్ ఉండగలుగుతారా? వితౌట్ ఫ్యామిలీ?
శుభ్రంగా. శుభ్రంగా.
కుకింగొచ్చా?
అబ్బే! వాళ్ళు పెడతారు. ఎవరో ఒకరు వండుతారు గదా! వండితే మనం తినేస్తాం. అంత పెద్ద మనం డైట్‌లో ఉన్నాం గదా! జ్యూసులు అవి ఎట్లో పెడతారు నాగార్జున గారు అని. పనిలో పని కానిచ్చేస్తాం మనం గూడా.
అవే కానిచ్చి
అవి కానిచ్చేస్తాం. బయటకొచ్చినాక మళ్ళీ అది వేరే. అది వేరే లెక్క మళ్ళా ఇంకా.
<laughs> మరక్కడ వాష్‌రూమ్స్ మనమే క్లీన్ జేసుకోవాలి. బట్టలు మనమే ఉతుక్కోవాలి.
ఆ! మనం క్లీన్ చేస్తామా అండి? చూద్దాం పోయినప్పుడు ఇంకా అసలు అన్నీ అడగద్దండి ప్లీజ్. మేము మా ప్రిపరేషన్‌లో మేము ఉంటాం కొన్ని.
<laughs> అలా సెట్ చేసేస్తారంటారు అక్కడ గూడా.
అలా సెట్ చేసేస్తాం. ట్రెండ్ అలా సెట్ చేసేస్తాం అంతే.
అంతే. ఎవరైనా గొడవ పడ్డారనుకోండి ఏం చేస్తారు?
కుమ్మేస్తాను పోయి కొట్టేసి మళ్ళీ ఇంకెళ్ళిపోతారు. నేనే ఉంటా ఫైనల్ దాకా, ఇంకెవ్వడు ఉండడు అక్కడ. ఎందుకు నాతో పెట్టుకుంటే మళ్ళీ ఎందుకులే నెత్తి నొప్పి అని చెప్పి, పోమ్మా నువ్వే పో, నువ్వే ఉండు, నువ్వే నువ్వే తిండి తిను అంటారు. మినిమం ఒక 30 డేస్ 40 డేస్ ఉంటారు, అంతా వెళ్ళిపోతారు. మనమే కదా మొత్తం రాజ్యం వేయలేదు అక్కడ. హ్యాపీ అనమాట ఇంకా అసలు. మ్యాగీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఏమైనా వేడి నీళ్ళు వేసుకోవాలి, పోసుకోవాలి, తినాలా, జ్యూసులు తాగాలి, అంతే. ఇంకా మమ్మల్ని చూసి నేర్చుకోవాలి ఇంకా అందరూ.
ఒక్కొక్కసారి ఫుడ్ టాస్క్ ఉంటది. అసలు వన్ డే అంతా ఫుడ్ తినకుండా.
టెన్షన్ లేదు ఇంకా అసలు.
అంతే అంటారు. వాటర్ తాగుతూ ఉండాలంటారు.
తాగుదాం డైలీ ఒక 7 to ఏ కష్టం అండి, పగిలిపోతుంది, గబ్బు గబ్బు అయిపోతుంది మళ్ళీ బిగ్ బాస్ అంతా.
సుస్సుకెళ్ళకూడదంటారు.
మన నాగార్జున గారి కంప్లైంట్స్ వెళ్తాయి మళ్ళీ.
అలా కష్టం.
అలా కష్టం అది. అమ్మో, దేనన్నా ఆపుకోవచ్చు, దాన్ని ఆపుకోవడం కష్టం అండి బాబు.
అమ్మో! ఇక్కడ బిగ్ బాస్.
బిగ్ బాస్ మొత్తం కనిపిస్తుంది చూసారా, ఎట్లా అడుగుతున్నారు చూసారు.
కనిపి
ఇది దారుణం అండి నాగార్జున గారు. మీరు మమ్మల్ని ప్రశ్నించాలి కానీ మనిషి గారు ప్రశ్నిస్తున్నారు.
అంటే మీరెంత రెడీగా ఉన్నారు? ఎంత ఇంట్రెస్టెడ్‌గా ఉన్నారు?
ఇప్పుడే చెప్తే మా ఇంట్లో నేను ర్యాపిడో బుక్ చేసుకుని వచ్చేస్తారు, కావాలంటే కార్ వేసుకుని కూడా వచ్చేస్తారు. నేను స్టూడియోకి వెళ్ళిపోతున్నా అంటే వచ్చేస్తారు వాళ్ళని, డైరెక్ట్ వచ్చేస్తారు.
డైరెక్ట్.
ఇంకా టెన్షన్ లేదండి, వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవాలి అంతే.
<chuckles> ఓహ్ my God!
ఇంకా అసలు
నిజంగా చెప్తున్నానండి. అంత హార్ట్‌ఫుల్‌గా బిగ్ బాస్‌కెళ్ళాలని నేనైతే కోరుకుంటున్నాను. అంటే ఈ ఎంటర్‌టైన్‌మెంటే కావాలనేది బిగ్ బాస్ టీమ్ వాళ్ళు కూడా చూస్తున్నారు
అక్కడ వాళ్ళకి తెలియట్లేదు, ఇంకా నాకన్నా మంచిగా ఇస్తున్నారేమో ఎంటర్టైన్మెంట్ మళ్ళీ.
<laughs> లేదు లేదు. పక్కాగా చూద్దాం అయితే ఈసారి.
చూద్దాం చూద్దాం చూద్దాం.
ఈ సీజన్‌కి చూద్దాం. సో